మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వాక్యాన్ని అందరూ చూడండి. పక్షపాతము లేకుండా క్రియలు బట్టి ప్రతివాన్ని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులైనంత కాలం భయంతో గడుపుడి. మన ఆత్మీయ జీవితంలో భూ సంబంధమైన దానికంటే కూడా ఆత్మీయ జీవితం కాపాడుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. ఇక్కడ పేతురు దేవుని బిడ్డలకి ఎటువంటి వర్తమానం ఆయన అందిస్తున్నాడంటే, సహోదరులు సహోదరులు గమనించండి, మన తండ్రికి పక్షపాతం లేదు, వాని వాని క్రియలు బట్టి ప్రతి వానికి ఆయన తీర్పు తీర్చేవాడు అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కదా. మీరు ఈ భూమి మీద పరదేశులైనంత కాలము భయముతో గడపండి. అంటే ఒక వాక్యం చెప్తున్న నాకు ఈ లోకం నాకు శాశ్వతమైంది కాదు. వాక్యం వింటున్న మీకు ఈ లోకం శాశ్వతమైంది కాదు. నా బ్రతుకు కొంతకాలమే, మన బ్రతుకులు కొంతకాలమే. ఈ యొక్క భూమి అంతా కూడా ఒక రోజున పంచవేళంతో లయమైపోద్ది. కానీ మనం ఏ రాజ్యానికి వెళ్ళాలి అంటే చీకటి లేనిది, దుఃఖము నిట్టూర్పు లేనిది, దాహం లేనిది, ఆకలి లేనిది, నిత్యము సంతోషంగా ఉండే ఆ రాజ్యంలోకి మనం ఆయన ముఖం మనం చూసినట్లుగా, మన ముఖం ఆయన చూసినట్లుగా, ఆ రాజ్యంలో గొర్రెపిల్లే దీపముగా, గొర్రెపిల్ల వెళ్ళే చోట్లకల్లా మనం తిరిగినట్లుగా ఆ పరలోకంలో మనం ఉండాలంటే ఇక్కడ మనం ఎలా ఉండాలంటే ఆయనకి ఏమి లేదంట. మనమే చెప్తున్నాం, నేను ఆరాధిస్తున్న దేవుడికి పక్షపాతం లేదండి, ఎవరు చేసుకున్న క్రియలకి వాళ్ళకే వస్తాయండి అని మనం అంటున్నట్లుగానే వాళ్ళు అంటున్నట్లుగానే ఇక్కడ వాక్యం ఏంటంటే, పరదేశులైనంత కాలము భయముతో గడపండి. అంటే ఈ రోజున మన ఆత్మీయ జీవితం ఎలా ఉండాలంటే భయంతో గడిపే జీవితం మనకు ఉండాలి.
ఈ రోజుల్లో మనం చూడగలుగుతాం, యవన పనుల్లో ఉన్న వాళ్ళ జీవితంలో భయం అనేది కనిపించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, కనిపించలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే మగపిల్లల్లో కూడా భయంతో కనిపించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. చాలాసార్లు కొంతమంది అనే మాట ఈ పిల్లవాడికి లేక ఈ అమ్మాయికి లేక ఈ అబ్బాయికి లేక ఈ తండ్రికి లేక ఈ చెల్లికి అసలు దేవుని భయం లేదండి, మనుషుల భయం లేదండి, ఏమైపోతారో అన్నవాళ్ళు అనకపోవాల. కానీ ఇక్కడ ఏంటంటే భయంతో గడపాలి. అంటే నేను చెప్పే మాటలో కాలాన్ని ఎలా గడపాలి, కాలాన్ని ఎలా గడపాలి లేక సమయాన్ని ఎలా గడపాలి. ప్రసంగి ఆరు పన్నెండు, నీడవలే తమ దినములనియు వ్యర్థముగా గడుపుకొనుచు మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైందో ఎవరికి తెలియను. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? అంటే చాలామంది వ్యర్థముగా గడుపుతున్నారు. ఏం ఎలా గడుపుతున్నారు చెప్పండి? కాలాన్ని వ్యర్థముగా గడుపుతున్నారంట. ఎలాగో చెప్తాను వినండి. కొంతమందికి ఉద్యోగం ఉంటుంది, ఉద్యోగం ఉంటుంది ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండి. ఇతను నెలలో నాలుగు రోజులు డ్యూటీకి వెళ్తాడు, మిగతా ఇరవై ఆరు రోజులు డ్యూటీ ఉండదు. అయితే నెలలో ఇరవై రోజులు డ్యూటీకి వెళ్తాడు, పది రోజులు వెళ్ళడు. సరే, ఆ గవర్నమెంట్ అధికారులు ఎన్ని రోజులు సహిస్తారు చెప్పండి? చూస్తారు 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 చూస్తారు, మొత్తం మీద తీసేస్తాం బాబు తీసేస్తాం బాబు అంటారు. వాళ్ళ భార్య పిల్లలు బ్రతుకులు అడుకుంటూ ఉంటారు. ఈయనకి ఏంటంటే తినటము, త్రాగటము, సిగరెట్లు కాల్చటము, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాడు. ఈయన ఆ డ్యూటీకి వెళ్లకుండా వ్యర్థంగా గడపటం వల్ల కొన్ని రోజులకి ఏమైపోద్దంటే ఏదో బలహీనత వచ్చి చనిపోతాడు. ఆయన చనిపోయినప్పుడు అతను వెళ్ళిపోతాడు. కానీ భార్య పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, పిల్లలు ఏమైపోతారు, భార్య ఏమైపోతారు? చూసిన వాళ్ళందరూ కూడా ఆ చచ్చిపోయినోడికి ఎవరైనా చెప్తారా? చచ్చిపోయినోడికి చచ్చిపోయినోడి దగ్గరికి, ఒరే బాబు నువ్వు కాలానంతా వ్యర్థంగా గడిపావురా బాబు, కాలేజీకి వెళ్ళమంటే కాలేజీ టైం అంతా కూడా వ్యర్థం చేసావు, స్కూల్కే టైంలో వ్యర్థం చేసావు, పనికి వెళ్ళే టైంలో వ్యర్థం చేసావు, వ్యవసాయం చేసుకునే సమయంలో వ్యర్థం చేసావు, ఇల్లు కట్టుకునే విషయంలో వ్యర్థం చేసావు, పని చేసుకునే సమయంలో వ్యర్థంగా నువ్వు గడిపావు, నువ్వేం పోయావు, ఇప్పుడు నీ భార్య భార్య పరిస్థితి ఏంటి, నీ కూతురు పరిస్థితి ఏంటి, నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, అనాథులైపోయి రోడ్డు మీద అడుక్కునే పరిస్థితి వచ్చింది అని ఎవడన్నా వాళ్ళకి చెప్పడానికి వెళ్తారా? చెప్తారా చెప్పండి? అదే ప్రసంగి చెప్తున్న మాట. చాలామంది ఏమైపోతున్నారంటే వ్యర్థముగా కాలాన్ని గడుపుతూ ఉన్నారు. ఓ రోజున ఒక అబ్బాయిని చాలా కాలం నుంచి గమనించి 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 ఓ రోజున ఆరాధన అయిపోయిన తర్వాత తమ్ముడు వాక్యం చెప్పాడు, అప్పుడు వింటున్నావా అని అడిగాను నేను. అదేంటన్నా అంత మాట అంటున్నావు, అసలు కన్ను అటు తిప్పను ఇటు తిప్పనన్నా వింటాను అన్నాడు. మంచిదే, మరి అబ్రాము ఇస్సాకు అన్నదమ్ములే కదా అన్న. ఎస్ అన్నదమ్ములే అన్నా అన్నాడు. అబ్రాము గారు ఇస్సాకు గారు అంటే ఎవరు చెప్పండి? తండ్రి కొడుకులు. నేను ఆడేమంటాడు అని అన్నదమ్ములే కదా అన్న. ఎస్ అన్నదమ్ములే. మంచి గుడ్ గుడ్, బాగా బాగా వింటున్నాను, బాగా వాక్యం వింటున్నావు. ఏమనుకుంటున్నావు అన్నా నేను అంటే, మరి యాకోబు ఇశ్రాయేలు అన్నదమ్ములే కదా అన్న. అవునన్నా అన్నదమ్ములే. యాకోబు ఎవరో ఇశ్రాయేలు ఇద్దరు ఒకటే కదండి. అంటే మనోడు వస్తున్నాడు కానీ, మందిరానికి వస్తున్నాడు కానీ, ఏమంటే కూర్చుంటున్నాడు కానీ, అది పట్టాకున్న ఈగలన్నీ లాగుతున్నాడు. అంటే నేను చెప్పే మాట ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారంటే కాలాన్ని వ్యర్థముగా గడుపుతారు. కానీ మనకిచ్చిన కాలాన్ని వ్యర్థముగా ఎప్పుడు గడపకూడదు, భయంతో గడపాలి, భయంతో గడపాలి. అందుకే నేను చూడండి, కొంతమంది కాలేజీకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వ్యర్థంగా గడపరు కాబట్టి మంచి మార్కులు తెచ్చుకుంటారు. అలాగే వాళ్ళు ఒక స్థాయికి రావచ్చు. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు, వాళ్ళ ఆ సమయాన్ని వ్యర్థంగా గడపకుండా ఆ మాస్టర్ టీచర్ చెప్పే మాటలు వినటం వల్ల కూడా గొప్పోళ్ళైన వాళ్ళు ఉన్నారు. అందుకనే ప్రభు చెప్తారు కదా, నా మాటలు విన్నవాడు ఒకడు ముప్పదంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు అంటే ముప్పదంతులుగా ఎందుకన్నాడంటే ఆడు కొంతవరకే గడిపాడు. అరవ అరవదంతులుగా వాడు ఫలించాడంటే కొంతవరకే వాడు గడిపాడు దేవుని సన్నిధిలో. నూరంతులుగా వాడు ఫలించాడంటే వాడు భయంతో గడిపాడు. అర్థమవుతుందండి? అలాగే మన జీవితంలో కూడా ఈ లోకములో పరదేశులుగా ఉన్న మనం భయముతో దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే గడుపుతామో ముప్పదంతులు కాదు, అరవదంతులు కాదు, నూరంతులుగా మీరందరూ ఫలించునగాక. అయితే తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడవ వాక్యాన్ని చూద్దాం. మునుపు స్థితి మనందరిది ఎలా ఉన్నదో అన్నది దైవజనుడు అక్కడ మాట్లాడతారు. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము, అవిధేయులమును, మోసపోయిన వారమును, నానా విధములైన దురాశలు భోగములకును దాసుములై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు.
ఒకరిని ఒకడు ద్వేషించుచూ ఉంటిమి, కానీ మన రక్షకుడైన దేవుని యొక్క దయ వల్ల మానవుని ఎడల ఆయనకున్న ప్రేమ ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాకుండా తన కనికరము చొప్పున అదిగో పునర్జన్మ తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఆయన రక్తంలో కడిగి మనకు బాప్తిసం అనుగ్రహించారు. అంటే నేనైనా మీరైనా, అంటే ఇంచుమించు నేను పదహారో ఏట నా తల్లి గర్భంలో వచ్చిన మొదలుకొని పదహారు ఏట వరకు నా కాలం ఎక్కడ గడిపానంటే సినిమాలు చుట్టూ, ఆ గుళ్ళు చుట్టూ, ఆ గోపురాల చుట్టూ, ఏమండి అల్లరి పిల్లలతో కలిసి కాలం గడిపాను. ఇక్కడ మనమంతా కూడా ఒకప్పుడు కాలం గడిపిన వాళ్ళమే. అసూయల చేత, ద్వేషాల చేత, కక్షల చేత, పగల చేత, పాపంలో మనమంతా కాలము గడిపిన వారమే. కానీ యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత మనము భయముతో ఈ లోకములో పరదేశుల వలె ఉండి భయముతో గడిపి పరలోక రాజ్యానికి సిద్ధపడునుగాక. ఇప్పుడు మన జీవితంలో అసూయ, ద్వేషం, మత్సరము, కుళ్ళి, కపటముతో జీవితాన్ని గడపకూడదు. అలా గడిపామా అంటే రేపొద్దున ప్రభు రాకడ వచ్చినప్పుడు అందులో జీవించేవాడు ఎవడు కూడా ఎత్తబడ్డు. కానీ ఈ లోకంలో పరదేశులుగా ఒక పవిత్రత కలిగి భయంతో ఎవరైతే గడుపుతారో వాళ్ళ మాత్రమే ఎక్కడారు చెప్పండి? దేవుని రాజ్యములో. అందుకనే మనమందరూ కూడా కాలాన్ని భయముతో గడపాలి.